హలో అందరికీ, ఇదైతేనేమో saturday vlog అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే చట్నీ చేయాల్సిన పని కూడా ఉంది, అలాగే పొంగల్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. నిన్నైతే అమ్మవారికి 2 రకాల ప్రసాదాలు పెట్టాను కదా, ఈరోజు అయితే స్వామివారికి ఒక రకమైన పెడదాము అని చెప్పి అయితే పొంగలి కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇదైతే స్వీట్ పొంగలి కాదు, కట్టె పొంగలి లేదంటే ఉప్పు పొంగలి అంటారు కదా, అది చేస్తున్నాను అనమాట. వేరుశనగ పప్పులతో చేసేటువంటి చట్నీని అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, నేను ఎలా చేస్తానో అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. నేనైతే పీనట్స్ని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకుంటాను కాబట్టి ఇప్పుడైతే మాత్రము ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటాను. జీలకర్ర కొంచెం యాడ్ చేసుకుంటాను, కొన్ని అయితే గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుంటాను. వీటిని అయితే కొంచెం సేపు మంచిగా ఫ్రై చేసేసుకుంటాను. ఒక మిక్సీ జార్ తీసుకోండి, దానిలో అయితే కొంచెము పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి, కొంచెం అయితే చింతపండు యాడ్ చేసుకోండి. చింతపండు అయితే నేను కొంచెం సేపు నానబెట్టేసుకున్నాను అనమాట. దాన్ని కూడా అయితే మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాను. కొన్ని అయితే పుట్నాల పప్పు యాడ్ చేసుకున్నాను, కొన్ని అయితేనేమో వేరుశనగ పప్పులు కూడా యాడ్ చేసుకున్నాను. పుట్నాల పప్పు అంటే రోస్టెడ్ చనాదాలు అంటారు కదా, అదనమాట. దాన్ని అయితే నేను కొంచెంగానే యాడ్ చేస్తాను, ఎక్కువైతే ఏమీ యాడ్ చేయను. పీనట్స్ క్వాంటిటీనే ఎక్కువగా యాడ్ చేసుకుంటాను. కొంచెం అయితే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. ముందుగానే మనం ఫ్రై చేసాం కదా జీలకర్ర, గ్రీన్ చిల్లీస్, వాటిని కూడా అయితే దాని లోపల యాడ్ చేసి మిక్సీ జార్లో ఇప్పుడైతే మూత పెట్టేసి ఒకసారి అయితే మంచిగా గ్రైండ్ చేసేయండి. దాని తర్వాతనే దీనిలో అయితే కొంచెము వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే మెత్తగా వచ్చేంత వరకు బాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇది చట్నీ అనేది అయితే మాత్రము ఎంత మంచిగా గ్రైండ్ చేసుకుంటే మీకు టేస్ట్ అనేది అయితే అంత బాగుంటుంది. హోటల్లో వాళ్ళు అనుకోండి, వాళ్ళైతేనేమో గ్రైండర్ వాడతారనమాట, ఇలా మిక్సీలు ఏమీ వాడరు. గ్రైండర్ అయితే చాలా స్లోగా గంటలు తిరుగుతూ ఉంటుంది కాబట్టి టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళు ఎన్ని నీళ్ళు యాడ్ చేసా కానీ చట్నీ బాగా గ్రైండ్ అయిపోయి ఉంటుంది కాబట్టి మనం నీళ్ళు యాడ్ చేసే కానీ మీకు అదైతే నీళ్ళలాగా ఏమీ అనిపించదు. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది అనమాట. మనం ఇడ్లీలో వేసుకున్నా కానీ లేదంటే దోశల్లో వేసా కానీ ఫుల్గా పోసేస్తారు కదా చట్నీ, దానివల్ల అయితే నోట్లో పెడితే మెల్ట్ అయిపోతాయి అన్నమాట ఇడ్లీ దోశలు. ఇంట్లో 4 ఇడ్లీ తినే వాళ్ళైతేనేమో బయట 2 ఇడ్లీ మాత్రమే తీసుకుంటారు, చట్నీ అయితే మాత్రము ఒక బకెట్ తీసుకుంటారనమాట. దానివల్లే వాళ్ళకి పొట్ట అయితే మాత్రము ఫుల్గా ఫిల్ అయిపోతుంది. ఈరోజైతే నేను చట్నీని మరీ అంత నీళ్ళగా ఏమీ చేయడం లేదనమాట, కొంచెం గట్టిగానే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ మధ్య మా ఇంట్లో కూడా ఎక్కువగా వాటరీ చట్నీనే ప్రిఫర్ చేస్తున్నాం అనమాట. దానివల్ల అయితే ఇడ్లీలు అట్లా డిప్ చేయంగానే బాగా సాఫ్ట్ అయిపోతున్నాయి. మా అమ్మాయి అయితే వెంటనే మింగేస్తుంది, అందుకనేసి అయితే నేను కూడా వాటరీ చట్నీ ఎక్కువగా చేస్తూ ఉన్నాను. ఈ కాలం పిల్లల్ని మీరు కనుక బాగా గమనించారు అనుకోండి, వాళ్ళకైతే ఎక్కువగా నమలడం అనేది అయితే అస్సలు ఇష్టం ఉండదు. అట్లా నోట్లో పెడితే ఇలా మెల్ట్ అయిపోయి లోపల వెళ్ళిపోవాలన్నమాట. వీళ్ళకి బాగా ఐస్ క్రీమ్లు, కేక్లు, చాక్లెట్స్ తినడం అలవాటు అయిపోయింది కదా, దానివల్ల అయితే వాళ్ళు ఎక్కువగా నమలకుండా సాఫ్ట్గా వెళ్ళిపోయేటివి అడుగుతూ ఉన్నారు. చట్నీని అయితే ప్రిపేర్ చేసి ఒక బౌల్లో అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే చట్నీ కోసము తిరుగుమాత కూడా పెట్టేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి, దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి.
ఆవాలు కొంచెం యాడ్ చేసుకోండి, జీలకర్ర కొంచెం అయితే యాడ్ చేసుకోండి. చట్నీలో కనుక కారం తక్కువైంది అంటే మళ్ళీ మనం గ్రీన్ చిల్లీస్ ఫ్రై చేసి యాడ్ చేయలేం కాబట్టి కొన్ని అయితే ఎండుమిర్చిని ఈ తిరుగుమాతలో యాడ్ చేసుకోండి. కొంచెం అయితే కారం కూడా వస్తుంది. కొంచెం అయితే పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ అయితే కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చట్నీలో తీసైతే మంచిగా మిక్స్ చేసుకోండి. చట్నీ కూడా రెడీ అయిపోతుంది. నేనైతే మార్నింగే బియ్యంని ఇంకా పెసరపప్పుని అయితే కూడా కడిగి నానబెట్టేసుకొని ఉన్నాను. అది చట్నీ చేయకన్నా ముందే దాన్ని అయితే కుక్కర్లో పెట్టేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అయితే ఒక 3 విజిల్స్ ఇచ్చేసాను అనమాట. పప్పు బియ్యం అయితే కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడైతే దానికి తిరగమాత కూడా పెట్టేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో పొంగల్ తింటా అన్నారనమాట. ఎలాగో కట్టె పొంగల్ చేస్తున్నాం కదా, దేవుడికి కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు అని చెప్పి అయితే నేను ముందే షవర్ చేసేసి వచ్చి వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను. చట్నీలో అయితే తిరుగుమాత కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో అయితేనే నేను తిరుగుమాత కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఈ కట్టె పొంగల్ చేయడం కోసం అయితేనేమో కొంచెం అల్లం అయితే సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. కొంచెం కరివేపాకును కూడా కట్ చేసేసుకోండి. కొత్తిమీర కూడా అయితే కొంచెం కట్ చేసి అన్నిటినీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని దానిలో అయితే కొంచెము గీ యాడ్ చేసుకోండి. గీ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత దీనిలో అయితే కొన్ని మిరియాలు ఉంటాయి కదా, మిరియాలని పొడి చేసన్నా యాడ్ చేసుకోండి, లేదు అంటే ఉత్త మిరియాలైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిరియాలని పౌడర్ చేసే యాడ్ చేశాను. మనం నార్మల్గా మిరియాలు యాడ్ చేసాము అనుకోండి, వాళ్ళు తీసి పక్కన పెట్టేస్తారు. అదే పౌడర్ అయితే మిక్స్ అయిపోతుంది కాబట్టి కలిపి తినేస్తారు. కొంచెం అయితే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. కొన్ని అయితే క్యాష్యూ నట్స్ కూడా యాడ్ చేసుకోండి.
మీకు నచ్చితే ఇక్కడ కొంచెం ఎండుమిర్చి అయినా యాడ్ చేసుకోండి, లేదంటే గ్రీన్ చిల్లీ అయినా కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఏమీ యాడ్ చేయడం లేదు. దీనిలో అయితే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలో అయితే కొంచెము అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఈ తిరగమాత అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకోండి. మన కుక్కర్కి విజిల్స్ వచ్చేస్తున్నాయి కదా, దాన్ని అయితే ఒకసారి ఓపెన్ చేసేసుకొని కొంచెం అయితే మెత్తగా చేసేసుకోండి. నేనైతే వాటర్ అనేటివి కరెక్ట్గానే యాడ్ చేశాను అనమాట. ఒక గ్లాసు పప్పు బియ్యము వస్తే ఏమో నేను 2 గ్లాసుల నీళ్ళు మాత్రమే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేయడం వల్ల అయితే మాత్రము మీకు రైస్ అనేది కొంచెం అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. మాకు రైస్ అనేది అసలు కనిపించకూడదు, పప్పులాగా అంత మెత్తగా అయిపోవాలి అంటే మాత్రము ఒక గ్లాసు పప్పు రైస్కి అయితే మాత్రం మీరు 3 గ్లాసెస్ వాటరు లేదంటే 4 గ్లాసెస్ వాటర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కుక్కర్లో ఎక్కువ వాటర్ పోసి పెట్టాము అంటే అవి మొత్తం బయటే వచ్చేస్తాయి అని చెప్పి అయితే నేను తక్కువగానే పోసి కుక్ చేసుకున్నాను. ఇప్పుడైతే మూత తీసిన తర్వాత ఒకసారి పప్పుని బియ్యంని అయితే మెత్తగా చేసేసుకోండి. మీకు అది కొంచెము చాలా గట్టిగా ఉంది అనిపిస్తే ఇప్పుడు దీనిలో కొంచెం హాట్ వాటర్ అయినా యాడ్ చేసుకోండి, లేదు అంటే నార్మల్ వాటర్ అయినా యాడ్ చేసి కొంచెం సేపు అయితే కుక్ చేసేసుకోండి. మార్నింగే ఫాస్ట్గా పనులు అయిపోవాలి అంటే మాత్రం మీరు ఏది ముందు చేసుకోవాలి ఏది తర్వాత చేసుకోవాలో అని అయితే ఆలోచించుకొని అయితే పని స్టార్ట్ చేస్తే చాలు.
చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే వంట చేసేసుకోవచ్చు మార్నింగే. ఇప్పుడైతే నాకు ఈ వంట చట్నీ చేయడానికి, పొంగల్ చేయడానికి అయితే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ కూడా టైం పట్టలేదు. కుక్కర్ అయితే ఫస్ట్ పెట్టేశాను కాబట్టి కుక్కర్కి విజిల్స్ వచ్చే లోపల నేనైతే చట్నీ చేసేసుకున్నాను. దానికి కూడా తిరుగుమాత పెట్టేశాను. ఇంకా పొంగలికి కూడా అయితే తిరుగుమాత కూడా వేసి పెట్టేసుకున్నాను కాబట్టి కుక్కర్కి విజిల్ అంతా వెళ్ళిపోతుంది కదా, అప్పుడు మనం మూత ఓపెన్ చేసేసుకొని రెండు అయితే మిక్స్ చేసుకుంటే చాలు. పని అయితే చాలా త్వరగా అయిపోయినట్టు అయితే అయిపోతుంది. చాలామంది ఏం చేస్తారంటే ఒక సైడ్ మనం కుక్కర్ పెట్టాం కదా అని చెప్పేసి ఆ కుక్కర్కి విజిల్స్ వచ్చేంత వరకు అయితే అటు ఇటు తిరుక్కుంటూ ఉంటారనమాట. ఆ మధ్యలో ఆ టైం అంతా వేస్ట్ చేసేస్తారు. నేనైతే మాత్రము ఆ టైంను కూడా యూస్ చేసుకొని పక్కనైతే తిరగమాత కూడా పెట్టేసుకుంటాను. నేను ఫాస్ట్గా పని అవ్వడానికి ఫాలో అయ్యే టిప్స్ అయితే కూడా మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. నాకైతే ఇప్పుడు పొంగల్ అనేది కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపించింది అనమాట. అందుకని అయితే ఇక్కడ నేను కొంచెము వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే మళ్ళీ ఇంకొకసారి మీరు ఫ్లేమ్ పెట్టేసుకొని కొంచెం సేపు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా మనం నార్మల్ వాటర్ కానీ హాట్ వాటర్ కానీ ఏ వాటర్ యాడ్ చేసినా కానీ పొంగల్ అనేది అయితే ఎక్కువసేపు నిల్వ ఉండదు అనమాట. అందుకని మళ్ళీ ఇంకోసారి హీట్ చేస్తే అప్పుడు ఎక్కువసేపు అయితే నిల్వ ఉంటుంది పొంగల్ అనేది. ఇప్పుడైతే నేను తిరుగుమాతను కూడా తీసేసి పొంగల్లో అయితే వేసి మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇంకైతే మీరు స్టవ్ కూడా ఆఫ్ చేసేసినా పర్లేదన్నమాట, ఎక్కువసేపు ఏమి కుక్ చేయాల్సిన అవసరం ఉండదు. గుడిలో ఏ ప్రసాదం పెట్టా కానీ టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. వాళ్ళైతే ప్రసాదాన్ని ప్రసాదం లాగా ఒక చిన్న బౌల్లో పెడతారు కదా, అందుకని అయితే మనకు చాలా బాగా నచ్చేస్తుంది అనమాట. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాం అనుకోండి, పెద్ద పెద్ద బౌల్స్ వేసేస్తాం కాబట్టి మనకైతే టేస్ట్ అంత మంచిగా ఉన్నట్టు అనిపించదు. ఏ పొంగలికైనా సరే మీరు దానిలో గీ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలి, అప్పుడే మీకైతే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు ఒక చిన్న బౌల్లో దేవుడికి తీసుకొని వెళ్ళైతే నైవేద్యం పెట్టేసి పూజ కూడా చేసుకొని అయితే వచ్చేసాను. ఇప్పుడైతే నాకు గిన్నెలు చాలానే ఉన్నాయి కదా, వాటినన్నిటినీ అయితే కూడా కడిగేసుకుంటున్నాను. ఈరోజు మా లంచ్ కోసం ఏం ప్రిపేర్ చేసుకున్నానో అయితే మీతో షేర్ చేస్తున్నాను. నిన్న మిగిలినటువంటి సాంబార్ ఉందన్నమాట. రైస్ అయితే కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఈరోజు చేసినటువంటి వంటలు అయితే మాత్రము బటర్ చికెన్ ప్రిపేర్ చేశాను. దీంతో పాటు అయితే బగారా రైస్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. నేనైతే ఈరోజు నాన్ వెజ్ తిన్ను, వాళ్ళిద్దరూ అయితే తినేస్తారు. నా కోసం అయితే మాత్రము ఇప్పుడు నేను సాంబార్ వేసుకొని మిగిలినటువంటి వైట్ రైస్ వేసుకొని అయితే తినేయాలి. దాని తర్వాత నైట్కి అయితే మాత్రము ఇంకా వైట్ రైస్ చాలానే ఉంది కాబట్టి నైట్కి కూడా నాకు ఆ రైసే వచ్చేస్తుంది అనమాట. దాంతో ఏదన్నా క్యాబేజ్ రైసో లేకపోతే పులిహోర అలాంటిది అయితే ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకొని అయితే తినేస్తాను. నేను చిన్నగా ఉన్నప్పుడైతే మాత్రము అమ్మ ఎప్పుడు పచ్చడి వేసుకోను, లేదంటే నిన్న మిగిలిన కూర వేసుకోను, మొన్నటిదో వేసుకొని తింటూ ఉంటే నేనైతే ఎందుకు ఎప్పటికప్పుడు తింటూ ఉంటావు, ఈరోజుది ఫ్రెష్గా తినొచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడైతే నా పరిస్థితి కూడా అదే అయిపోయింది. మిగిలిన సాంబార్ని అయితే పారేయలేను, వైట్ రైస్ కూడా చాలానే ఉంది కాబట్టి రెండింటిని కలిపి అయితే నాకు ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి నైట్ డిన్నర్కి కూడా వచ్చేస్తాయి అని చెప్పి అయితే నా కోసం ఏమీ ప్రిపేర్ చేసుకోలేదు.
నైట్ అయితే మాత్రము ఏదో ఒక రైస్ లాగా ప్రిపేర్ చేసుకుని అయితే హ్యాపీగా తినేస్తాను. నేనైతే నిన్నటి రెసిపీయా మొన్నటిదా అని అయితే ఆలోచించిన అనమాట. నాకైతే ప్లేట్లో పెట్టేటప్పటికి కొంచెం వేడిగా కనిపిస్తే చాలు, అప్పుడైతే నేను హ్యాపీగా తినేస్తాను. ఇప్పుడు కూడా అయితే నేను సాంబార్ని మంచిగా వేడి చేసేసుకుంటాను. దానిలోనే వైట్ రైస్ కూడా కలిపేసి బిసిబెల్లా బాత్ అని చెప్పి అయితే తినేసుకుంటాను అనమాట. ఇదైతేనేమో ఈవినింగ్ తీసినటువంటి వీడియో అనమాట. మా లంచ్ తినడం అంతా కూడా అయిపోయింది. నాకైతే ఓన్లీ వైట్ రైస్ ఒకటే మిగిలింది. ఇప్పుడైతే గిన్నెలు కొన్నే ఉన్నాయి, వాటిని కూడా అయితే కడిగేసుకుంటూ ఉన్నాను. మొన్న ఒక రోజైతే నేను కొత్తగా కటింగ్ బోర్డు కొనుక్కొని వచ్చుకున్నాను. అదైతే మా అమ్మాయి నేను వాడుకుంటాను అని చెప్పి అయితే తీసుకొని వెళ్ళింది అనమాట. దానిపైన అంతా క్లే పూసేసింది, ఇంకేదో గమ్ము అంతా వేసేసింది అనమాట. దాన్ని అయితే ఇప్పుడు నేను నీట్గా వాష్ చేసుకొని ఎండపెట్టుకోవాలి. కటింగ్ బోర్డ్ని కడుగుదామని చెప్పి అయితే కిందకు వచ్చాను. ఆల్రెడీ అయితే గిన్నెలు ఉన్నాయి కదా సింక్లో, వాటిని అయితే ఫస్ట్ కడిగేసుకొని తర్వాతే కటింగ్ బోర్డు కడుగుదాము అని అయితే ఫస్ట్ గిన్నెలను అయితే కడిగేసుకుంటూ ఉన్నాను. వీటిని కడగడం అయిపోయిన తర్వాత అయితే ఈ కటింగ్ బోర్డ్ని నీట్గా కడగాలన్నమాట. ఫస్ట్ అయితే దీని మీద వాటర్ అప్లై చేస్తాను, దాని తర్వాత మళ్ళీ సోప్ వేస్తాను. కొంచెం సేపు అయితే సోక్ చేస్తానన్నమాట. దాని తర్వాతనే నేను స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని వేసి అయితే నీట్గా రుద్దేస్తాను. ఈ కటింగ్ బోర్డ్ అయితే మాత్రము వుడ్ కటింగ్ బోర్డ్ అనమాట. మనం కడిగేసి ఎక్కడైనా కింద పెడతాం కదా, అది కనుక ఎక్కడైనా ఫ్లోర్కి టచ్ అయినా లేదంటే కార్పెట్కి టచ్ అయినా సరే అక్కడంతా నల్లగా అయిపోతుంది, కొంచెం అయితే ఫంగస్ లాగా వచ్చేస్తుంది అనమాట. అందుకోసం అనేసి అయితే ఈ మధ్య నేను వుడ్ కటింగ్ బోర్డ్ అయితే వాడడం లేదు, ప్లాస్టిక్దే వాడేస్తూ ఉన్నాను. ఈ కటింగ్ బోర్డ్ అయితే మాత్రము చూడడానికి చాలా బాగుంది అని చెప్పి అయితే కొనుక్కొని వచ్చాను. గమ్ అయితే మాత్రము కొంచెం అంతా ఎండిపోయినట్టుగా ఉంది, అందుకని అయితే నేను నైఫ్తో నీట్గా తీసేస్తూ ఉన్నాను. దాని తర్వాతనే సోప్ కూడా అప్లై చేసి అయితే నీట్గా వాష్ చేసేస్తాను. వరలక్ష్మి వ్రతం వచ్చేస్తూ ఉంది కదా, అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదాలు ఏంది అంటే పొంగలి, పాయసము, పులిహోర, దద్దోజనము, గుగ్గిళ్ళు, వడలు, కొబ్బరన్నమైనా పెట్టచ్చు, ఇంకా పులగం అంటారు కదా అదన్నా పెట్టచ్చు. పొంగల్లో కూడా 2 వెరైటీస్ ఉన్నాయి, స్వీట్ పొంగల్ ఉంది, ఇంకా కట్టె పొంగల్ ఉంది అనమాట. ఏవైనా పెట్టేసుకోవచ్చు. మేమైతే మాత్రము ఫాస్ట్గా అయిపోతాయి అనేసి అయితే ఇవే ఎక్కువగా పెడుతూ ఉంటాం ప్రసాదాల్లాగా. ఈ మధ్య అయితే మాత్రం అందరూ బొబ్బట్లు అంటున్నారు, సుకీలు అంటున్నారు అనమాట. బొబ్బట్లు సుకీలు చేయాలంటే కొంచెం పెద్ద ప్రాసెస్ కాబట్టి వాటిని అయితే ఎక్కువగా ఏమీ చేయమన్నమాట. ఎక్కువ మంది ఏం చేస్తారు అంటే లోపల పెట్టేటువంటి పూర్ణం ఉంటుంది కదా, అదైతే ముందు రోజే ప్రిపేర్ చేసేసుకుంటారు. మాకైతే మాత్రము ముందు రోజు ప్రిపేర్ చేస్తే అది కొంచెము ఎస్టర్డే ఫుడ్ అయిపోతుంది కదా అని చెప్పి ఎప్పుడూ అయితే అలా చేయలేదు. మార్నింగే లేచి చేసుకునేటట్టుగా ఉంటాయి కదా, అలాంటివి అయితే చేస్తాము. మేము కూడా కొన్ని పనులు అయితే ముందు రోజే చేస్తాము. అవి ఎలా ఉంటాయి అంటే నానబెట్టడము, లేదంటే ఏదైనా పిండి కొట్టి పెట్టుకోవడము, అలాంటి పనులు అయితే మాత్రమే చేస్తామన్నమాట. స్టవ్ మీద పెట్టి కుక్ చేసేటివి అయితే ఏమీ చేయము. ఈ మధ్య అయితే మాత్రము ఇంట్లో ఏది ప్రిపేర్ చేయకుండా స్వీట్స్ అయితే బయట నుంచి కొనుక్కొని వచ్చి అయితే దేవుడికి పెట్టేస్తూ ఉన్నారు.
మీరు అంత ఇంట్లో ఏది చేయలేకపోతే మాత్రము మీరు బెల్లం ముక్కలు పెట్టుకోండి, ఏదైనా ఫ్రూట్స్ పెట్టుకోండి, మిల్క్ పెట్టుకోండి, హనీ పెట్టేసుకోండి, లేదంటే డ్రై ఫ్రూట్స్ అయినా పెట్టేసి పూజ అయితే మీరు చేసేసుకోవచ్చు. అయితే ఈజీగా శారీ ఎలా కట్టాలో కూడా అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నేనైతే పెద్ద పెద్ద శారీస్ ఏమీ కట్టను, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా వాటితోనే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ కటింగ్ బోర్డ్ కడగడానికి అయితే మాత్రం నాకు ఒక 20 to 30 minutes అయితే పట్టింది. ఇప్పుడైతే నీట్గా వాష్ చేసాను అనమాట. దీన్ని బాగా డ్రై చేసిన తర్వాత మళ్ళీ అయితే నాకు ఎక్కడన్నా వైట్గా కనిపిస్తుందో చూసుకొని మళ్ళీ అయితే ఇంకోసారి కూడా కడగాల్సి వస్తుంది.
Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.